మన గుళ్ళో స్వామివారికి సేవలు అందిస్తున్న పని మనిషి నారాయణమ్మ. అలాగే తొమ్మిది రోజులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇక్కడ ఏ పని ఉన్నా కానీ చక్కగా స్వామివారికి చేసి పెట్టి పది రోజులు కూడా చక్కగా సాగడం జరిగింది. ఆ గుడిని కూడా పక్కన పెట్టడం జరిగింది ఇప్పుడు. అలాగే గత రెండు మూడు సంవత్సరాలు కూడా మనకి డోలూరు సంగయ్య గారు చక్కగా వారి యొక్క వాయిద్యాన్ని స్వామివారికి అందజేస్తున్నారు. డోలూరు సంగయ్య గారిని ఒకసారి ఈ లడ్డు పాట రావాల్సిందిగా కోరుతున్నాం. గణపతి గారు, డోలూరు సంగయ్య గారు. సంగయ్య కార్యక్రమం చక్కగా అతి మధురంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చక్కగా చేసి పెడుతున్నారు. వారికి మన ఆటోనగర్ తరఫున, మన ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. వీరిద్దరూ కూడా ఈ రోజు జరిగే కార్యక్రమంలో మధ్యాహ్నం ఐదు వందల మంది భక్తులకు అన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వీరికి ఎల్లప్పుడూ కూడా మన ఆటోనగర్ వసతుల స్వామివారి ఆశీస్సులు, అలాగే ఆ కాశీ విలాక్షి విశాలాక్షి అయినటువంటి అన్నపూర్ణేశ్వర మాత యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి వారి వృత్తి వ్యాపారాలు ఆరోగ్యాలన్నీ బాగుండాలని మన ఆలయ కమిటీ తరఫున, ప్రజలందరి తరఫున కోరుతా ఉన్నాం. Thank you sir, thank you. రూపాయలు దాసరి రాంబాబు గారు రెండోసారి. దాసరి రాంబాబు గారి పాట చిన్న లడ్డు తొమ్మిది కేజీల లడ్డు పదిహేడు వేల ఐదు వందలు రెండోసారి. ఎఫ్ఎం కృష్ణ గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. ఎఫ్ఎం కృష్ణ గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. ఎఫ్ఎం కృష్ణ గారి పాట. ఎఫ్ఎం కృష్ణ గారు ఎలాగండి? అది కాదు, అది కాదు, అది కాదు, అది పెడదాం.
మా బ్యాగ్ వెళ్ళి ఇప్పుడు ఎవడో ఆ బ్యాగ్ ఎందుకు? బ్యాగ్ వెళ్ళి ఆ బ్యాగ్ హలో ఆ బ్యాగ్ మొదలైపోతా. అకౌంట్ లోకి డబ్బులు వచ్చినాయి చూడమను.
మామిడి చంద్రశేఖర్ గారు చిన్న లడ్డు ఐదు కేజీల లడ్డు పాట ఎనిమిది వేల రూపాయలు రెండోసారి. మామిడి చంద్రశేఖర్ గారు చిన్న లడ్డు ఐదు కేజీల లడ్డు పాట ఎనిమిది వేల రూపాయలు మూడోసారి. చంద్రశేఖర్ ఏమండి, ఎల్పీసీ ప్రెసిడెంట్ గారు రావాలి ఇక్కడికి.
గట్టి పట్టుకోండి, గట్టి పట్టుకోండి. ఆ, వెళ్ళిపోండి, అలా కొంచెం తిరగండి. బాగుండాలి బాబు, గట్టిగా పట్టుకుని వెళ్ళండి. ఎవరు వెళ్ళిపోండి, అలాగా తీసుకెళ్ళండి. జరగాలండి, జరగాలి ఇంకా. గట్టి పట్టుకోండి బాబు, పట్టుకోండి, ఆయన తీసుకెళ్ళండి. అలాగా పట్టుకోండి. ఒకసారి ఉన్నాడు చూడండి. జై గణేష్ మహారాజుకి, జై గణేష్ మహారాజుకి. అందరూ కూడా బాబు కమిటీ దగ్గర.